నమస్కారం ఈ సమావేశానికి ముఖ్య కారణం రేపు అనగా నవంబర్ పదహారో తారీఖున ఉభయ రాష్ట్రాల సెట్పల్ల వన సమారాధనకి జరుపుతూ ఉన్నాం ఇది నాలుగో వనసమారాధన గతంలో మూడు వన సమారాధనలు జరుపుకోవడం జరిగింది తొలిసారిగా యాభై వేల మంది యాభై నుంచి అరవై వేల మంది రెండోసారి లక్ష మంది మూడోసారి లక్ష నుంచి లక్ష యాభై వేల మంది రావటం జరిగింది ముఖ్యంగా ఈ వనసమారాధన ఎందుకు పుట్టుకొచ్చిందో కూడా మీ అందరికీ తెలుసు అనేక మంది ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లరల్ కేసులో అమాయకుల్ని కేసులు ఇరికించడం తద్వారా ఒకసారి వీళ్ళందరూ అమాయకులే దీన్ని ఒకసారి నిరూపించాలని చెప్పి మాకు సంఘీభావం తెలుపమని ఆ రోజున వనసమారాధన ఒకటి పెట్టి కులస్థలందరి సెటిపల్చి సంఘీలందరినీ అడగడం జరిగింది మూడు సంవత్సరాల క్రితం ఆ రోజు పది నుంచి ఇరవై వేల మంది వస్తారని భావిస్తే యాభై వేల మంది దాటి రావటం వెను వెంటనే మళ్ళీ లక్ష మంది దాటి రావటం ఇక్కడ ఒకళ్ళు మాట్లాడితే వాయిస్ అవుతుంది మరి ఒక సమూహం మాట్లాడిన మీద ఒక గర్జన అయింది ఆ గర్జన విజయవాడ అనపడి అమాయకుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తివేయడం జరిగింది ఆ యొక్క వనసమారాధనకి లక్షల మందిలో వచ్చినా సరే చాలా క్రమశిక్షణగా రావటం క్రమశిక్షణగా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది మరి ఈ యొక్క సంవత్సరం కూడా రాజకీయ పార్టీలకి ఎప్పుడూ కూడా అతీతంగానే చేసాం సంవత్సరానికి ఒకసారి కులం అంతా ఒక కుటుంబంలాగా ఇక్కడికి చేరుకుని అందరం కూడా ఒక పండగలా జరుపుకునే రోజు ఈ సెటిపల్లి వనసమారాధన మరి మన కులాన్ని ప్రేమిస్తూ ఎదుటి కులాన్ని గౌరవించాలనే నినాదంతోనే ఈ యొక్క వన వనసమారాధన ముందుకు తీసుకెళ్తూ ఉంటాం మరి అలాగే రేపు జరగబోయే వనసమారాధనకి సెట్టిపల్లి సంగీలకి ఎక్కడైనా పిలుపు అందకపోతే ఇదే నా పిలుపుగా భావించి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా ఎవరు కూడా సైలెన్సర్లు ఇప్పవద్దు ట్రిబుల్ రైడింగ్ వద్దు అతి వేగం కూడా వద్దు ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ఎందుకంటే పబ్లిక్ అంతా చూస్తూ ఉంటారు ఆ పబ్లిక్ అంతా చూడముచ్చటగా ఉండే విధంగా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో రావాలని కోరుకుంటూ ఒకవేళ ఎవరినైనా చె పిలుపు అందకపోతే శట్టిపల్లె సంఘీలకి ఇదే నా పిలుపుగా భావించి రేపు జరగబోయే ఉభయ ఉభయ రాష్ట్రాల చెట్టిపల్లె వనసమారాధనకి హాజరు కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం వాసంశేట్ సత్యంగ్ ట్రస్ట్ తరఫున గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా సుభాష్ గారు సెట్టిపల్లి జిల్లా ఐకమత్యం కోసం ఉభయ రాష్ట్రాల సెట్పల్లి జిల్లా అన్ని జిల్లాల నుంచి కూడా ఏకం చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు ఇది మాకు ఒక సెంటిమెంట్ ఇక్కడ సత్యమ్మ చెట్టు దగ్గర సుభాష్ గారు సత్యన్ గారు పెట్టేటటువంటి వనమహోత్సవాలు మా సెట్టి బలిచే కులానికి ఇది ఒక సెంటిమెంట్ సెంటిమెంట్ అని ఎందుకంటున్నానంటే మరి ఆనాడు సుభాష్ గారు ఏ పదవి లేకపోయినా జాతి శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారి తండ్రి గారు ఆయన వాళ్ళ తండ్రి గారు కూడా సొంత డబ్బులతో లక్షలాది మందికి ఐక్య వేదికను ఏర్పాటు చేయడం మరి చాలా ముఖ్యంగా ఆ సమావేశం తర్వాత ఆ సెంటిమెంట్ ఆ సంవత్సరంలో నాకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది ఆ తర్వాత మరల సచిన్ గారు ఏర్పాటు చేసినటువంటి ఉభయ రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల సెట్బీల యొక్క సమాహారంలో మరి సుభాష్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీగా గెలటం క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది అలాగే ఈ సంవత్సరం ఇంకా మహోన్నతమైన కార్యక్రమం ఉంది మాకు ముందు ముందు అది మేము సెట్బలి జాతి తరపు నుంచి వాసశెట్టి సత్యంగ్ గారికి కృతజ్ఞత చెప్పుకోవాలి ఎందుకంటే సెట్టిపలిజలు ఓసీ కులంలో ఉండేవారు స్వాతంత్రం తర్వాత ఏర్పడినటువంటి అప్పటి క్యాబినెట్లో మొట్టమొదటిసారి ఆబ్కారీ మినిస్ట్రీని కూడా చేర్చడం జరిగింది మా తాతగారు కుడుపుడు సూర్యనారాయణ గారు కానీ గౌతులచ్చన్న గారు కానీ బాలాగౌడ్ గారు కేఈ కృష్ణమూర్తి గారు తండ్రి గారు వీరంతా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాకు బీసీల్లో చేరిస్తే తప్ప మా పిల్లలకి ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ కాలేజీల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ దొరకదని స్కాలర్షిప్పులు దొరకమని హాస్టల్స్లో ప్రవేశం ఉండదని మరి విన్నవించినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రులు మరి గౌతులచ్చన్ గారు అప్పటికి అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నారు అసెంబ్లీలో కూడా వారు ఎల్ఓపీగా ఉన్నారు వారి మాటలు మన్నించి మమ్మల్ని బీసీలో పెట్టడం జరిగాను ఆ అవకాశాన్ని మేము అందిపుచ్చుకుని ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలో ఉన్న సెట్ బలిజలు బీసీలుగా చెంది చెందిన తర్వాత ఎడ్యుకేషనల్గానే ఎంప్లాయ్మెంట్ పరంగా ప్రభుత్వ ఉద్యోగాలు అనేక కైవసం చేసుకుని మేము రాష్ట్రంలో అనేక చోట్ల సెటిల్ అవ్వడం జరిగింది ఇందులో భాగంగానే మేము హైదరాబాద్ నుంచి అన్ని జిల్లాలకు మేము పాకటం వల్ల మా బీసీ ఫెసిలిటీస్ ఈ మూడు జిల్లాలకే పరిమితం అయిపోవటం వల్ల హైదరాబాద్లో ఉన్న సెట్పల్లె కులస్తులకి బీసీ స్టేటస్ లేకపోవడం వల్ల వారందరూ ఆందోళన చెందిన తర్వాత మేమంతా కూడా సుభాష్ గారి దగ్గరికి అలాగే సచిన్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం రేపు పెట్టుకునే సెట్టిపల్లె వనసమారాధనకి అన్ని జిల్లాల సెట్పల్లి సంఘీల్ని అలాగే మహిళల్ని ఆహ్వానిద్దాం వారి అభిప్రాయాలు కూడా తీసుకోవడం అని చెప్పడం జరిగింది అందులో భాగంగానే గతంలో మేము ఈ పోరాటాలు ఎలా చేస్తూ తొంభై ఒకటి నుంచి నేషనల్ బీసీ కమిషన్లో సెట్పల్లిని బీసీల కింద చేర్చమని జస్టిస్ రోహిణి కమిషన్ దగ్గరికి మేము రిప్రజెంటేషన్ వెళ్ళినప్పుడు జస్టిస్ రోహిణి గారు ఆవిడ యాదవ్ కళాకు చెందినటువంటి బీసీ ఆవిడ సానుకూలంగా స్పందించి సెట్పల్లెల్ని బీసీల్లో రికమెండ్ చేస్తూ పార్లమెంట్కి మరి ఇచ్చినటువంటి కమిటీలో మండల కమిషన్లో మమ్మల్ని చేర్చడం జరిగింది అది పార్లమెంట్ దగ్గర పెండింగ్ ఉంది మేము ఇంత ఘనంగా ఈ మహోత్సవాలు జరుపుకొని మా ఐక్యతని మా బలాన్ని చూపిస్తే తప్పకుండా పార్లమెంట్ సభ్యులందరూ కూడా మా పేర్లు రికమెండ్ చేస్తారన్న ఆలోచనతోటే సంగారు చేసినటువంటి ఈ చిరు ప్రయత్నం అంచేత ఈ రేపు జరిగేటటువంటి వనమహోత్సవానికి మేము రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్న సెట్టిపల్లి పెద్దల్ని పిల్లల్ని యువకుల్ని పిలుస్తున్నాం వారందరూ కూడా ఏకగండంతో మన సెట్పల్లిని భారతదేశంలో ఎక్కడున్నా సరే బీసీలకి చేర్చాలని వారు పిలిపిస్తే మనం తప్పకుండా దాన్ని పాటించి మేము సహాయం చేస్తాం దానికి మంత్రిగా ఉన్న సుభాష్ గారు మరి ఎంతో ఉపకారం చేయగల స్థాయిలో ఉన్నారు కాబట్టి దానికోసం మేము అందరం ఐకమత్యంగా ఉండి పార్టీ రహితంగా మేము ఈ వనమహోత్సవాల్ని సపోర్ట్ చేస్తున్నామని మీ ద్వారా తెలియజేస్తా రేపు జరగబోయే ఉభయ రాష్ట్రాల సిటిబల్జా వన సమారాధన కొరకు ఇవాళ మనం సమావేశం అవడం జరిగింది ఇంచేతనంటే ఏదైనా ఒక పెద్ద ప్రయత్నం చేసినప్పుడు మీడియా మిత్రుల సహకారం ఉండాలి మాకు మేము చేసే కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళాలి ప్రభుత్వంలోకి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మేము చేసింది మీడియా మిత్రులు చూపించగలిగే సత్తా మీ దగ్గర ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ ముందుగా కలుసుకుని అభ్యర్థించడం కోసం ఈరోజు అక్కడ మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది మీరందరూ కూడా మేము చేసే కార్యాన్ని మీరు హైలైట్ చేసి మీరు ప్రభుత్వం ముందుకి ప్రజల ముందుకి తీసుకెళ్తారని ఆశిస్తూ అలాగే ఈ వనసమారాధన అనేది ఈ యొక్క రెండు రాష్ట్రాలకి సంబంధించిన వన సమారాధన ఈవేళ మాకు అందుతున్న వార్తలను బట్టి దగ్గర దగ్గరగా ఏ ప్రాంతం నుంచి అయితే మూడు వందల బస్సులు వస్తున్నాయి ఇంచుమించు వందలాది కారులు వస్తున్నాయి అందరూ కూడా మహిళలు పిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా రావడానికి సన్నద్ధమై ఉన్నారు మాకు అన్ని వైపుల నుంచి వార్తలు వస్తున్నాయి రేపు మాకు ఇది ఒక పండగ సిట్టిపల్ పండగ మా సంఘీభావం తెలపడం కోసం మేము మా ప్రయత్నం తప్పించి ఎవరికి వ్యతిరేకం కాదు ఇది ఏ పార్టీకి వ్యతిరేకం కాదు అన్ని పార్టీలు పార్టీలకి దీని పార్టీ రంగు అంటూ లేదు ఇది ఓన్లీ షెటిపల్జ వన సమారాధన ఈ వనసమారాధనకి దగ్గర దారిగా మేము రేపు ఒక రెండు లక్షల మంది హాజరవుతారని మా అంచనా మా అంచనా ఎప్పుడూ కూడా తప్పు అవ్వలేదు మా అంచనాకు మించి ఎప్పుడూ వస్తున్నారు కారణం ఏంటంటే ఇది ఒక షటిపల్జాలు అందరూ అభిమానంగా వచ్చే పండుగ ఇది అంతేగాని ఎవరో బలవంతం చేసి వచ్చేది కాదు ఇది దీన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని ఇప్పుడే మెస్టర్ గారు కూడా ఎవరికైనా పిలిపందకపోతే దాన్ని జయప్రదం చేయమని చెప్పడం జరిగింది అలాగే నేను షటిబల్జా కోసమని ఎస్ఏ ఎప్పటి స్థాపించాం స్థాపించి నేడు కాకుండా అంతకుముందు సంవత్సరం దానికి కోటి రూపాయలు ఆ యొక్క ఈ షెటిబల్జ ఇన్సూరెన్స్ ఫౌండేషన్ అని పెట్టి దీనికి చెటిబల్జ సోదరులందరికీ కష్టాల్లో ఉన్న వాళ్ళకి దాని ద్వారా వచ్చిన ఇంట్రెస్ట్ తోటి మేము ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రకటించడం జరిగింది ఆ ఫౌండేషన్ పెట్టి ఆ ఫౌండేషన్లో అమౌంట్ వేయలేదు కానీ ఆ అమౌంట్ తోటి మేము సేవా కార్యక్రమాలు ఈ మూడు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది కొంతమంది ఆ ఎస్సీ కోటి రూపాయలు లేదు అని ఇదంతా ఒక డ్రామా ఆడుతున్నారని చెప్తున్నారు మేము దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని రేపు ఇప్పుడే వేళ ఆ ఎస్సీ సా ఇది అయిపోయిన వెంటనే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది చేసిన వెంటనే కోటి రూపాయలు మేము ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది ఆ కోటి రూపాయలు మేము సోమవారం నాడు మా అకౌంట్లో అయితే ఉన్నాయి ఎస్ఏప్ అకౌంట్లో సోమవారం నాడు బదిలీ అవుతున్నాయి అయిన తర్వాత ఒక వారం రోజులు పోయిన తర్వాత బెడ్ బ్లాంక్ పెట్టి ఆ రోజున కోటి రూపాయలు ఏ అయితే ఫౌండేషన్ నెంబరు ఏ బ్యాంకులో ఉందో అన్నీ కూడా పబ్లిక్గా ప్రకటించ తెలుసుకున్నాం ఆ విధానంలో కొంతమంది విమర్శిస్తున్నారు గారు ఎలా అన్నారు చేయలేకపోయారు అనే ఒక తప్పుడు సాంకేతం ప్రజల్లోకి ఇస్తున్నారు కోటి రూపాయలు అయితే మాత్రం మా దగ్గర ఎప్పుడు రెడీగానే ఉంది దాని మీద వచ్చి ఒక ఇంట్రెస్ట్ తోటి మేము కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నాం కాబట్టి ఆ కోటి రూపాయలు చూపించాలంటున్నారు కాబట్టి ఆ ఫౌండేషన్ పేరు మీద మేము ఆల్రెడీ కూడా పబ్లిక్ చేయదలుచుకున్నాం ఇది అకౌంట్ నెంబర్తో సహా పబ్లిక్ చేయదలుచుకున్నాం దాన్ని ఎవరైనా తప్పుడు సాంకేతాలు ఇస్తే ఎవరో నమ్మొద్దని కోరుకుంటూ అలాగే రేపు జరగబోయే వన సమారాధనకే మీడియా మిత్రులందరూ కూడా మీకు కులం లేదు మీడియా మిత్రులకి అందరూ మా మిత్రులే కాబట్టి మీరు అందరూ కూడా రేపు జరగబోయే వన సమారాధనకు వచ్చి రేపు ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా శుభ్రంగా భోజనం చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా హైలైట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవుస్తారు ఈ యొక్క వనభోజన కార్యక్రమానికి మరి అందరం కూడా కలిసికట్టుగా ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి ఈ యొక్క చెట్టు బజ్జుల ప్రాధాన్యత కనపరిచి మన యొక్క ఐక్యతను చాటుకొని ఈ రాష్ట్రంలో చెట్టు ఒక స్ట్రెంత్ మనం నిరూపించుకుని ఉద్దేశం మరి మన సత్యంగా రావచ్చు సుభాష్ ఎందుకంటే ఈ యొక్క జాతిని ఎదరకు తీసుకెళ్తానికి ఎవరో ఒకరు కంకరం కట్టుకోవాలో ఆ కంకరం కట్టుకోవడంలో సుభాష్ గారు మరి ఈవేళ నాలుగు సంవత్సరాలు క్యాకర్ చేయడం జరుగుతుంది మరి గతంలో అలాగే పుడుపుడు సూర్యరావు గారు ఈవేళ మరి ఆ రోజు చెట్టు యొక్క చెట్టు బల్ల ఉనికి సాధించిన వ్యక్తి తొంభై ఒకటి కదండి తొంభై ఒకటిలో మేము అప్పుడు రాజకీయాలకు అప్పుడప్పుడు వస్తా నిజంగా అది చూస్తే ఎవరైనా సరే చెట్టి బలిజలు ఏమిటి పరిస్థితి ఆ రోజున రావు భావంలో మరి ఇసుక ఇస్తే రారీ పరిస్థితి లేదు ఆ రోజున ఆయన మరి ఆ విధంగా చెట్టు బెల్ల ఖ్యాతిని ఈ యొక్క ఉభయ రాష్ట్రాలు కూడా పాగించడం జరిగింది ఈ రోజున మరి సుభాష్ గారు మరి చిన్నగా చిన్న వయసులో యాక్టివ్గా ఈ యొక్క కులాన్ని ఎదరికి తీసుకెళ్తూ మరి అన్ని కార్యక్రమాలు ఒక ఎత్తు మరి అందరిని కూడా ఆదుకుని వేళ కులంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా ఎవరికి ఆపదొచ్చినా ఎవరికి నష్టం వచ్చినా ఎవరికి కష్టం వచ్చినా ముందుండి చేసేటువంటి వ్యక్తి సుభాష్ నేను ఆయనకు ఒకట్లా ఎందుకంటే నేను ఎంతోమందిని చూశాను కులాన్ని అడ్డు పెట్టుకుని పదవులు సంపాదించిన వ్యక్తులు నేను చూశాను ఇవాళ కులం కోసం పాకుపడే వ్యక్తి ఇవాళ ఎలా చేయాలి సుభాష్ గారు ఖచ్చితంగా చెప్తాను ఇవాళ నేను చూశాను ఇవాళ మరి అటువంటి యొక్క వ్యక్తి యొక్క సారథ్యంలో మన పెద్దలు సత్యం గారి యొక్క వారి యొక్క సారథ్యంలో మరి యొక్క కార్యక్రమం నడుస్తుంది ఈ సభ కూడా మేము అందరం కూడా కోరుకుంది అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందుకంటే రో సంవత్సరం సంవత్సరానికి కూడా ఇంక్రీజ్ అవుతుంది ఈ వేళ ఈవేళ మూడు సంవత్సరాల జరిగింది నాలుగో సంవత్సరం మరి గత మూడు సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా హయ్యెస్ట్గా ఈ యొక్క సెట్ మంచి సోదరులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేయాలి మరి అదేవిధంగా ఈ సందర్భంగా నేను చెట్టుపల్లి సోదరులు కూడా నిర్ణయించిన తోట ఎక్కడైనా ఇదే చెప్తున్నాను మనలో ఒక మొక్క ఎదుగుతుంది ఒక ఏ స్వార్థం లేకుండా పొలం కోసం ఈవేళ కులాన్ని ఒక తాటి తీసినటువంటి ఒక మొక్క ఎదుగుతుంది ఆయన విషయంలో కూడా ఇప్పుడు కూడా మనం సొక్కొట్టుకుంటాం పొలం పరంగా చెప్తా ఖచ్చితంగా ఎందుకంటే ఆయన కులానికి ఏదొచ్చినా సరే ఈ వేళ మనకి ఎద్దరికొచ్చి చేసే వ్యక్తి సుభాష్ గారు ఆయన ఆయన మంత్రి ఇచ్చారు కులం చూసుకో కులం కులానికి మంత్రి ఇచ్చారు కానీ ఆ మంత్రి యొక్క పదవిని ఈవేళ కేవలం కులానికనే కాదు అందరికీ కూడా న్యాయం చేసుకుంటూ ఆ యొక్క వ్యక్తి సుభాష్ గారు మనకి మన కులంలో పుట్టు మనం అదృష్టం వేరు ఆయనకి రాబోయే కాలంలో ఎందుకంటే ఇంకా ఎన్నో పదవులు అలాగే అలంకరించాలయన అటువంటి చెట్టు మనకుంటే ఆ చెట్టు ఎందుకంటే మనకేం చేయక్కర్లా చేసినా చేయకపోయినా మేము సుభాషాలు తాలూకండి మేము మంత్రి గారు తాలూకండి అని మనం చెప్పుకోవటం కంటూ ఒక దారి గతంలో ప్రవాసం ఉండవద్దు అలాగే సునాన ఉండవద్దు ఇటువంటి పెద్దలు మనకు ఉండాలి వచ్చిన మన ఎందుకంటే మనకంటూ ఒక చెట్టు ఆ చెట్టు ఉంటే ఆ చెట్టు పేరు చెప్పి మనం ఎదురుకెళ్ళడానికి ఉంటుంది అటువంటి చెట్టు వేరే మనకి ఎదుగుతుంది ఆయన విషయంలో స్వాధనాలు ఒకటే చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఆయన విషయాలు ఎప్పుడు కూడా మనం వెన్నంటుండే ఎందుకంటే మీకు తెలుసు ఇక్కడ కొన్ని కొన్ని రాజకీయాలు జరుగుతున్నాయి ఆ రాజకీయాలను కూడా మనం పక్కన పెట్టాలి ఆయన ఒంటి మీద ఏకమాలకుండా ఫిల్చే బాధ్యత మన మీద ఉంది ఖచ్చితంగా ఇందులో నా ఒంతు కూడా నేను ఎట్టు పెట్టు ఎట్టు పెడుతున్నా కూడా సుభాష్ గారు వెంటే మనం ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ రేపు కార్యక్రమంలో రేపు పదహారు తారీఖు ఇక్కడ జరిగే కార్యక్రమం ఒక సక్సెస్ఫుల్గా ఎందుకంటే ఇక్కడ ఇంత కార్యక్రమం ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది సుభాష్ గారు సచిన్ గారు సుభాష్ గారు ఆ ఫ్యామిలీ ఆధ్వర్యంలో జరుగుతుంది రేపు ఇదే ఇండికేషను చెట్టు బల్లెహా చెట్టు బల్లు అంటే సుభాసు మాట సుభాస్ మాట జవదాటరు అనే పరిస్థితి ఆయనకు రావాలి రేపు కుదురు ఈ మంత్రులు కాదు ఇంకా మంచి మంచి పదవులు మనకి ఆయనకు వస్తే మన కులాన్ని ఇంకా మన ఎద తీసుకెళ్తాం మా లాంటి వాళ్ళు పది మందికి ఉపకారం చేయడానికి పది మందిని మేము వెనకాల కూడగట్టుకోవడం కూడా మాకు అవకాశం ఉన్నది సందర్భంగా విన్నవించుకుంటూ రేపు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల నుంచి బాధ్యత వహించాలి ఇవాళ మా ముమ్మడో రోజు ఒకటి ఉదాహరణ గొప్ప కోసం చెప్పట్లా మా మమ్మడు నాలుగు మండలాలు కూడా నిన్న రోజు మొన్న కూడా ఆటోలు తిప్పి మా కుర్రాళ్ళందరూ కూడా ఆటోలు క్యాన్వేషన్ చేసి మొత్తం ప్రతి గ్రామం గ్రామం కూడా ఆటోలు తిప్పి తప్పనిసరిగా రావాలని చెప్పి క్యాన్వేషన్ చేయడం జరిగింది ఆ విధంగా గ్రామాలందరూ కూడా పని కట్టుకుని మన అవసరం మన ఆటోలు ఎలాగా జెంట్స్ అందరూ కూడా మనం మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ కార్లు వచ్చేస్తాం మరి లేడీస్ నుండి మనకు ఆల్రెడీ మంత్రి గారు కూడా మరి వెహికల్స్ అరెంజ్ చేయాలని చెప్పడం జరిగింది అంతగా అవసరమైన మనం ఆటోలు పెట్టుకుని వచ్చి ఈ యొక్క రేపు కార్యక్రమాన్ని మనం సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి సమూహంగా కోరుకుంటూ సెలవు తీసుకున్న అవసరం